పడుతూ ఉంటారు. నిన్ను నన్ను రక్షించడానికి సమర్థుడు దేవుడు, నిన్ను నన్ను నడిపించడానికి సమర్థుడు దేవుడు, నిన్ను నన్ను శోధనలో పడకుండా తొట్టిల్లకుండా కాపాడడానికి సమర్థుడు దేవుడు. ఆయన నమ్ముకున్న వారిని ఆయన సిగ్గుపడనిచ్చే దేవుడు కాదు. ఒకవేళ మనం అనుమానిస్తుంటే, సందేహిస్తుంటే దేవుని శక్తిని మనం అనుమానించిన వారం అవుతామన్నమాట. దేవునికి కంప్లీట్ కంట్రోల్ ఇవ్వాలంటే నాకు భయం వేస్తుందండి, కొంచెం ఇన్సెక్యూర్గా అనిపిస్తుందండి, ఏదన్నా ఇబ్బంది అవుతుందేమో అనిపిస్తుందండి అంటే అర్థం ఏంటంటే దేవుని సామర్థ్యాన్ని, దేవుని జ్ఞానాన్ని, దేవుని యొక్క కార్యాలను మనం శంకిస్తున్నాము, మనం సందేహిస్తున్నాం అనమాట. ఈ రాత్రికాల సమయంలో చెప్దాం, నేను పరిపూర్ణంగా నమ్ముతున్నానయ్యా, పరిపూర్ణంగా ఆధారపడతా ప్రభా, పరిపూర్ణంగా నా జీవితంలో కంట్రోల్ నీకు ఇస్తానయ్యా. నా జీవితంలో డ్రైవర్ సీట్లో నేను కూర్చుంటే యాక్సిడెంట్ అవుతుందేమో నా జీవితం అనే బండికి, కానీ నీకు కంప్లీట్ కంట్రోల్ ఇస్తే I know you will lead me in the right path. సరైన మార్గంలో, సరైన విధానంలో నన్ను నడిపిస్తావు, ఆశీర్వాదకరంగా నన్ను ఉంచుతావు. You will bless me and you will also make me a blessing. నిజమే, మన దేవుడు ఆశీర్వదించేవాడే కాదు, అనేక మందికి ఆశీర్వాద కారణంగా మనల్ని ఉంచేవాడు. కనుక ఏ కన్సర్న్ ఈ రాత్రికాల సమయంలో మీ జీవితంలో ఉన్నా, ఏ చింత, ఏ భయము, ఏ దిగులు, ఏ ఆందోళన, ఏ ఆలోచన మిమ్మల్ని తొలిచి వేస్తున్నా, మీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకొని, నా ఆలోచనలు, నా ఉద్దేశాలు, నా తలంపులు, నా ప్రణాళికలు ఏవి కాదు ప్రభువా, నువ్వెలా నడిపిస్తే అలా వెళ్తా, నువ్వు అడుగులు ఎలా వేయిస్తే అలా వెళ్తాను అని దేవుని అధికారానికి అప్పగించుకుంటే అద్భుతంగా ఆయన నడిపిస్తాడు. నా జీవితంలో ఒక సాక్ష్యం నేను చెప్పి ముగిస్తాను. అమెరికా దేశంలో దైవజనులు జాన్ వెస్లీ గారితో నాకు వివాహము సెటిల్ అయినప్పుడు మా మేనేజర్తో వెళ్ళి చెప్పాను, నేను నా జాబ్ రిజైన్ చేస్తున్నానండి, నన్ను ఇండియా పంపించేయండి అని అడిగితే వాళ్ళు అన్నారు, ఇది మంచి ఆలోచన కాదమ్మా, ఇంత సెక్యూర్ జాబ్ విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిపోతున్నావు భారతదేశానికి, అమెరికాకు వచ్చి ఉద్యోగం చేయాలని ఎంతమంది ఆలోచిస్తూ ఉంటారు అని టూ థౌజండ్ ట్వెల్వ్లో మా మేనేజర్ చెప్పినప్పుడు నేను అన్నాను, లేదండి నేను వెళ్ళిపోవాలి, I need to go back అని చెప్పిన తర్వాత మా స్నేహితురాలు ఒక ఆఫ్రికన్ అమెరికన్ మా ఆఫీస్లో ఉంటారు, ఆమె నన్ను అడిగింది, నీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుందని నువ్వు అనుకుంటున్నావు అని అడిగిందండి ఆమె. రాజమండ్రి నేను ఎప్పుడు వెళ్ళలేదు, దైవజనుల ఇంటికి నేను ఎప్పుడు వెళ్ళలేదు, దైవజనులను పర్సనల్గా కూడా నేను ఎప్పుడు లైవ్లో చూడలేదండి. డెన్వర్కి వచ్చినప్పుడు ఆ మీటింగ్కి వెళ్ళినప్పుడే నేను చూశాను. సో నా భవిష్యత్తు ఎలా ఉంటుందో నాకు I don't have an exact idea. అప్పుడు నేను ఆమెతో ఒకే ఒక మాట చెప్పాను, అదేంటంటే నా దేవుడు ఒక్కొక్క దినము నేను నన్ను నడిపిస్తాడు అని నేను నమ్ముతున్నా. ఏదో పెద్ద పెద్ద ప్రణాళికలు ఏదో వేసేసుకొని నేను ముందుకు వెళ్ళాలనుకోవట్లేదు. ఒక చంటి బిడ్డ తండ్రి చేతికి తన చేతిని అప్పగించి, ఇదిగో నాన్న నువ్వు ఎటు వెళ్తే నేను అటు వెళ్తాను అని చెప్పినప్పుడు ఎలా ఆ బిడ్డ తండ్రిని నమ్ముతుందో నేను అలా నమ్మి వెళ్తున్నాను అని చెప్పానండి. Let me tell you, వివాహం అయి పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాలలో ఎన్నో అనుభవాలు, కొండలు, లోయలు, ఆశ్చర్యకరమైన దేవుని కృప, ఆశ్చర్యకరమైన దేవుని కార్యాలు, కొన్నిసార్లు అవమానాలు, కొన్నిసార్లు విశ్వాసానికి పరీక్షలు, ఇవన్నీ ఇవన్నిటి గుండా మా జీవిత ప్రయాణం సాగినప్పటికీ ఈరోజు ఒక మాట చెప్పగలను, అనుదినము చాలిన కృప దేవుడిలా ఇచ్చి నడిపిస్తా ఉన్నాడండి. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన ఎడల ఆయన వాత్సల్యత నూతనముగా అనుదినము పుట్టుచున్నదంట. నువ్వు అనుకుంటున్నావా రేపొచ్చే సవాళ్ళకి నాకు శక్తి లేదండి అంటే, దేవుడు అంటాడు రేపొచ్చే సవాళ్ళకి కావాల్సిన శక్తి రేపిస్తానంటాడు. హల్లెలూయా. ఎల్లుండి నాకు ఒక ఎగ్జామ్ ఉందండి, ఎల్లుండి ఒక ఇంటర్వ్యూ ఉందండి, లేకపోతే ఎల్లుండి ఒక ఛాలెంజింగ్ సిచ్యువేషన్ నా ముందు ఉంటుందండి, నేను ఎలా ఎదుర్కోవాలండి, నేను ఎలా జవాబు చెప్పాలండి, నేను ఎలా స్పందించాలండి, నేను ఎలా ప్రిపేర్ అవ్వాలండి? ఏం పర్వాలేదు, దేవుని మీద ఆధారపడు, దేవునికి నీ జీవితాన్ని అప్పగించు. అనుక్షణము ఆయన నిన్ను నడిపిస్తాడు, నిన్ను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. God will never make mistakes. Hallelujah. మనం చేస్తామండి మిస్టేక్స్. ఒక పెన్సిల్కి ఎరేజర్ ఎందుకు ఉంటుందంటే పెన్సిల్తో తప్పులు రాస్తే ఎరేజ్ చేయడానికి. కానీ దేవుడు మిస్టేక్స్ ఎప్పుడు చేయడు, ఆయన పొరపాట్లు ఎప్పుడు చేయడు. ఆయన ఏం చేసినా పర్ఫెక్ట్గానే చేస్తాడు, ఆయన ఏది చేసినా సరిగ్గానే చేస్తాడు. నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టుకొని కంప్లీట్గా సరెండర్ చేసుకోవడం, it is the most important and the best decision you can ever make in your life. నీ జీవితంలో నీ తీసుకోగలిగిన అతి శ్రేష్టమైన నిర్ణయం అంటే ఏదైనా ఉందంటే, ప్రవర్తన అంతటి ఎందు ఆయన అధికారాన్ని ఒప్పుకొని నీ చిత్తం అయ్యా, నువ్వెలా నడిపిస్తావో నడిపించు. విలియం బూత్ అనే దేవుని సేవకుడు చాలా గొప్ప సేవ చేశారండి. ఆయన ఒకసారి ఒక ఇంటర్వ్యూయర్ వెళ్ళి అడిగారంట, నీ జీవితంలో ఒక మనిషి చేయలేని ఇన్ని కార్యాలు, ఇంత సేవ నువ్వు ఎలా చేయగలుగుతున్నావయ్యా, ఇన్ని సాంఘిక కార్యక్రమాలు నువ్వు ఎలా చేయగలుగుతున్నావయ్యా అని అడిగితే విలియం బూత్ అనే దేవుని సేవకుడు చెప్పిన మాట ఏంటంటే, I told Jesus that I would give all of my life to him. ఏసైకి నేను చెప్పాను మొత్తం నా జీవితం అంతా సమర్పిస్తున్నానని. అంత దేవుని చేతిలో పెడితే దేవుడు ఇలా నడిపిస్తున్నాడండి. కొన్నిసార్లు కొన్ని దేవుని చేతిలో పెడతాం, కొన్ని మన చేతిలో పెట్టుకుంటాం. కాదండి, ఈ రాత్రికాల సమయంలో అన్ని దేవుని చేతిలో పెట్టి మన జీవితం అంతా సంపూర్ణంగా దేవుని చేతిలో పెట్టి ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే మన త్రోవలు దేవుడు సరళము చేస్తాడు. ఈ మీటింగ్.